Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
మనకు శ్రావణ మాసం రాబోతోంది. శ్రావణ మాసంలో ఎక్కువగా మనం ఆధ్యాత్మిక భావనలో ఉంటూ ఉంటాం ఈ మాసం అంతా కూడా. ఎందుకు ఈ మాసానికి ఇంత విశిష్టత? ప్రత్యేకించి ఇది మనం ఆరాధనకు ఎక్కువగా ఉపయోగిస్తాము. దాని వెనకాల ఆంతర్యం ఏమైనా ఉందా? వివరించండి.
ఈ మాసానికి తెలుగులో పేరుంది తల్లి, వ్రతాల మాసం అంటారు.
ఆహా,
ఎందుకంటే ఈ మాసంలో అన్ని వ్రతాలే.
అవునండి.
సోమవారం చూస్తే శివుడికి ప్రీతిమాత ప్రీతిపాత్రమైన సోమవారం రోజు సోమవార వ్రతం అని చెప్పి చేస్తున్నారు. మంగళవారం చూస్తే మంగళవార గౌరీ వ్రతం అని చెప్పి చేస్తున్నారు, మంగళ గౌరీ వ్రతం. అలాగే శనివారం చూశారనుకోండి, వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన శనివార వ్రతము చేస్తున్నారు. శుక్రవారం చూస్తే అందరికీ తెలిసిన
లక్ష్మీ అమ్మవారి వ్రతాలు, <laughs> అవును,
వరలక్ష్మి వ్రతాలు, వైభవ లక్ష్మీ వ్రతాలు, ఇలా చాలా రకాల వ్రతాలు చేస్తుంటారు. అందుకే దీనికి వ్రతాల మాసం అని పేరు తల్లి. శ్రావణ మాసంలోనే మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవించారని, శ్రావణ మాసంలోనే శివుడు హాలాహలం భక్ష హాలాహలం స్వీకరించారని ఒక కథనం తల్లి. అందుకోసం శ్రావణ మాసంలో శివుడికి ప్రత్యేకంగా ఆరాధనలు చేస్తూ ఉంటారు. స్త్రీలు సౌభాగ్యం కోసం మంగళగౌరిని అమ్మవారిని పూజ చేస్తారు పూజ చేస్తారు. సోమవారం ఎందుకు శివుణ్ణి ఆరాధించాలంటే స్త్రీలు కానీ పురుషులు కానీ వారికి వివాహం కావటం కోసం ప్రత్యేకించి శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధన చేస్తే వారికి వివాహం తొందరగా అవుతుందని. మంగళగౌరీ వ్రతం ఎందుకు చేస్తారంటే వారి సౌభాగ్యం ఎక్కువ కాలం నిలబట్టం నిలబట్టం కోసం మంగళగౌరీ వ్రతం చేస్తారు.
అయితే ఇప్పుడు సాధారణంగా మన అందరికీ తెలిసింది శ్రావణ మాసం అంటే వరలక్ష్మి అమ్మవారు వ్రతాలు, మంగళగౌరి వ్రతము, ఏదేమైనా లక్ష్మీ అమ్మవారి ఆరాధనకు విశేషం అని చెప్పి.
అవును తల్లి,
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రతి వారంలో ప్రతిరోజు కూడా విశేషమైనదే, ఒక్కొక్క భగవంతుడికి సంబంధించిన విశేషమైన రోజుగా ఆ పూజలు చేస్తూ ఉంటాం. అందులో తీసుకుంటే శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన అని చెప్పన్నారు.
అవును తల్లి.
చాలా మంది ఈ మధ్యకాలంలో ఏడు శనివారాల వ్రతం అని చెప్పి చేస్తూ ఉన్నారు. అది ఈ మాసంలో చేసుకోవచ్చా? ఒకవేళ చేసుకునే పని అయితే అంటే మొదటి శనివారం నుంచి మొదలు పెట్టినా మనం నాలుగు శనివారాలు మహా అయితే ఉంటాయి, తర్వాత కంటిన్యూ చేయొచ్చా? లేకపోతే ఎలా ఈ విధానం అంతా కూడా వివరించండి.
సప్త శనివార వ్రతం ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు తల్లి. వెంకటేశ్వర స్వామి వారికి చేస్తూ ఉంటారు, లేదా విష్ణుమూర్తికి చేస్తూ ఉంటారు. అది ఏ మాసంలో మొదలుపెట్టినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అది ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టి తర్వాత భాద్రపద మాసం వరకు కంటిన్యూ చేసినా ఏమీ కాదు. భాద్రపద మాసం ఎండింగ్లో అవుతుంది. ఉదాహరణకు శ్రావణ మాసం మొదటి శనివారం మొదలు పెట్టారనుకోండి, అది పూర్తయ్యేసరికి వినాయక చవితి దాటిపోయి పితృపక్షాలు వచ్చేస్తాయి.
అప్పుడు పితృపక్షాల్లో వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే తెలంగాణలో ఒక ఆచారం ఉంది.
ఓకే. హ్మ్.
ఆ పదహైదు రోజులు ఇంట్లో పూజలు కూడా చేసుకోరు. కేవలం పితృపక్షాలు మాత్రమే పెద్దలకు పెట్టుకోవటం వంటి సంప్రదాయం మాత్రమే పాటిస్తారు.
ఓహ్! హుహుహు.
కొంతమంది అలా ఉండి చేసుకోకపోయినా అంతకంటే ముందు మొదలుపెట్టి, ఉదాహరణకు ఇప్పుడు ఏ మాసం జరుగుతుందమ్మా?
హ్మ్.
ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో మొదలుపెట్టి శ్రావణ మాసం అంతా కంటిన్యూ చేసినా సరిపోతుంది.
ఓకే. ఓకే. ఆహా!
అప్పుడు అలా శ్రావణ మాసం అలా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ మంగళగౌరి వ్రతం కూడా ఇదే ఈ సంవత్సరం ఈ నాలుగు నాలుగు వారాలు మాత్రమే చేస్తారు తల్లి.
హ్మ్.
తర్వాత కంటిన్యూ చేయరు. నాలుగు మంగళవారాలు మాత్రమే మంగళగౌరి వ్రతం చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారు అనంటే ఎందుకు అంటే ఏ పర్పస్ పైన ఒక్కొక్క కామ్యాన్ని బట్టి ఒక్కొక్క వ్రతము అంటారు గదా! ఇది చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందండి?
గృహం తొందరగా లభిస్తుంది తల్లి. మాకు సొంతిల్లు కట్టుకోవాలి అనేటువంటి లక్ష్యం ఉంటుంది కదా, అలాంటి లక్ష్యం ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే తొందరగా సొంతిల్లు లభిస్తుంది.
ఆహా! హ్మ్. ఓకే. ఎలా అండి ఈ వ్రతం ఆచరించే విధానం ఏ విధంగా ఉంటుంది?
వారు సంకల్పం చేసుకునే రోజు మొదటి వారం సప్త శనివార వ్రతం అని పుస్తకాలు కూడా దొరుకుతాయి.
హ్మ్. ఆహా!
దాని
అంటే మొదటి వారం ఇది, రెండో వారం ఇది అని విధానం అంతా ఉంటుందా దాంట్లో?
కథా పద్ధతిలో వేరుగా ఉంటుంది, పూజా పద్ధతి అంతా ఒకటే.
ఆహా!
కథలో వేరుగా ఉంటుంది, కథలో కొన్ని భిన్నంగా ఉండొచ్చు లోపల, కానీ బయటికి పూజా పద్ధతి మాత్రం అంతా మామూలుగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మొదటి మొదటి వారం మనం ప్రసాదం చేసుకోవటం, పువ్వులు స్వామివారికి తీసుకోవటం, అర్చన చేయటం, ఆవాహన చేయటం మొదటి వారం.
ఓకే. హ్మ్. హ్మ్.
మొదటి వారం ఒక్కటి కొంచెం టైం పడుతుందమ్మా, మిగతా వారం అంతా అరగంట నలభై నిమిషాల్లో అయిపోతుంది.
ఆ! ఓకే. ఇప్పుడు ఏడు వారాలు అన్నారు గదా! అంటే ఏమన్నా నియమాలు పాటించాలి అనంటే ఈ మ దాదాపు సుమారు రెండు నెలలు ఏడు వారాలంటే.
అవును తల్లి, అవును.
ఈ రెండు నెలలు నియమాలు పాటించాలా? ఆ వ్రతం ఆచరించే రోజు మాత్రమే పాటిస్తే సరిపోతుందా?
ఏడు ఆ రెండు నెలలు నియమాలు పాటించాలి తల్లి.
ఏ రకమైన నియమాలు పాటించాల్సుంటుందండి?
బ్రహ్మచర్యం పాటించాల్సినటువంటి ప్రధాన నియమం.
హ్మ్.
నేలపైనే పడుకోవటం, సాత్వికమైన ఆహారం తినటం, ఆ ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఉండటం.
హ్మ్.
ఇంకొక ప్రశ్న నేనే రైజ్ చేస్తాను, స్త్రీలకు రెండు నెలలు ఉండటం ఇబ్బంది కదా.
ఆ!
రజస్వల అయినప్పుడు అప్పుడు ఈ పూజ చేసేట అవకాశం లేనప్పుడు అప్పుడు ఎలా చేస్తారనే ప్రశ్న నాకు నేనుగా వేసుకొని సమాధానం చెప్తాను.
హ్మ్.
వాళ్ళు ఉదాహరణకు మూడు వారాలు పూర్తయ్యాక వారికి మధ్యలో ఇబ్బంది వచ్చింది. ఈ ఇబ్బంది వచ్చింద మూడు వారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకుని ఐదో వారం అక్కడి నుంచే లెక్క పెట్టుకొని చేసుకోవచ్చు, నాలుగో వారం అక్కడి నుంచే లెక్క పెట్టుకొని చేసుకోవచ్చు.
నాలుగో వారం. ఓకే.
ఈ మధ్యలో వారు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకపోవటం, బయట ఎక్కడ ఆహారం తీసుకోకపోవటం వంటివి పాటిస్తే, బేసిక్ నియమాలు పాటిస్తే సరిపోతుంది.
ఓకే. ఒకవేళ అంటే ఇది అడగకూడదేమో ఇలాంటి పూజల దాంట్లో గానీ, మామూలుగా ఇలాంటివేమన్నా ఆచరిస్తున్నప్పుడు ఎవరైనా చనిపోయిన దగ్గరికి, ఇలాంటి కార్యక్రమాల దగ్గరికి వెళ్ళొచ్చంటారా?
ఆ రోజు తప్ప, శనివారం
శనివారం గనక అలాంటిది ఉంటే వెళ్ళొద్దు.
అంతే తల్లి.
ఓకే.
ఆదివారం వెళ్ళొచ్చు, అంతకంటే ముందుండే శుక్రవారం వెళ్ళొచ్చు.
హ్మ్.
హ్మ్.
కానీ వారి దగ్గరి బంధువులైతే మైల లాంటివి వచ్చే వాళ్ళ దగ్గరైతే స్నానంతో వెళ్ళిపోయే మైలైతే మీరు వెళ్ళి చూసి రావచ్చు.
హ్మ్.
లేదు మీ బంధువులకి ఎవరికైనా ముందు తెలిపి ఉంచాలి. మీ దగ్గర బంధువులకి ఎవరికైనా ముందే వెళ్ళిపోతారు అని తెలుసుండే వాళ్ళకి.
హ్మ్.
ఇంటికి ఏదైనా మేము ఇలా వ్రతం చేసుకుంటున్నాం, ఈ రెండు నెలలు మాకు ఏదైనా అశుభం జరిగితే తెలపవద్దు, దాని తర్వాత తెలపండి.
అంటే అలా మనకు తెలియనప్పుడు మనం చేసిన తప్పేం లేదంటారా?
తెలియనప్పుడు తప్పే తల్లి, తెలియనప్పుడు చేసినా తప్పు లేదు.
ఓహ్! హుహుహుహు.
మనకు తెలిసిందనుకోండి మనం వెంటనే ఆపాల్సి వస్తుంది.
హ్మ్.
ఉదాహరణకు పదకొండు రోజులు మైలు ఉందనుకోండి, ఇబ్బంది లేదు. అది సంవత్సరం అయితే మీరు మూడు వారాలు చేసింది మళ్ళీ మిగతా ఆ నాలుగు వారాలు చేయడానికి సంవత్సరం వరకు ఆగాల్సి
హ్మ్. పర్వాలేదా అండి అలా? నిజంగా సంవత్సరం ఒకవేళ అలా ఉండాల్సొస్తే, సంవత్సరం తర్వాత మనం తిరిగి మిగతా వారాలే కంటిన్యూ చేయాలా?
చేసుకోవచ్చు.
మొదటి నుంచి మొదలు పెట్టాలా?
చేసుకోవచ్చు, మిగతా వారాలు కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అండి.
హ్మ్. ఓకే. అంటే ఇలాంటివేమన్నా జరిగినప్పుడు కొన్ని కొన్ని సార్లు అనిపిస్తూ ఉంటుంది గదా! అంటే ఏదన్నా భక్తితో ఏదైనా చెయ్యాలి అనన్నా గూడా ఆటంకాలొస్తున్నాయంటే మా అదృష్టమే బాలేదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవచ్చా?
ఏం లేదు, అలా ఇబ్బంది ఏం పడుకో పడనవసరం లేదమ్మా.
హ్మ్.
మేము నెల్లూరు జిల్లాలో ఒక గుడి ప్రతిష్ఠ చేయాలంటే నన్ను ప్రవచనానికి పిలిచారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ దగ్గర బంధువులు ఎవరు వెళ్ళిపోతారంటే వాళ్ళకు చెప్పి పెట్టారు, మేము ఇలా వాళ్ళే సొంతంగా డబ్బులు పెట్టి కట్టిస్తున్నారు, మేము ఇలా ఆలయం కట్టిస్తున్నాం, మాకు దయచేసి ఏం జరిగినా చెప్పకండి మూడు రోజులు, మూడు రోజుల తర్వాత ఏమైనా చెప్తే మేము దాన్ని తర్వాత పాటిస్తామని చెప్పి వాళ్ళ బంధువులందరికీ చెప్పి ఉన్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేశారు వారు, ఈ రోజు ప్రతిష్ఠ అంటే ముందు రోజు రాత్రి వెళ్ళిపోయారు.
ఓహ్!
వెళ్ళిపోతే వీళ్ళకు కావాలని వాళ్ళ విషయం అని చెప్పినా కావాలని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు చాలా బాధతో ప్రతిష్టకు రాలేక ఇటు శౌచాన్ని పాటిస్తూ అలాగే ఉండిపోయారు.
హ్మ్.
మూడు రోజుల తర్వాత నేను వాళ్ళ కోసం మళ్ళీ వాళ్ళకి ఆ ప్రవచనం చెప్పడం కోసం వెళ్ళి ఆ ఊర్లో వాళ్ళని సాటిస్ఫై చేయటం కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది.
హుహు.
అలా నియమం ఉన్నప్పుడు నియమంగానే ఉండాలి తల్లి.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.